తిరుమల శ్రీవారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా ధ్వజారోహణానికి ఉపయోగించే దర్భ, చాప, తాడును టీటీడీ అటవీ విభాగం కార్యాలయం నుండి డిఎఫ్ఓ శ్రీనివాసులు సిబ్బంది ఊరేగింపుగా శ్రీవారి ఆలయానికి తీసుకొచ్చారు. అనంతరం శ్రీవారి ఆలయం రంగనాయకుల మండపంలోని శేషవాహనంపై దర్భతో తయారు చేసిన చాప, తాడును ఉంచారు. ఈ నెల 24వ తేదీన జరిగే ధ్వజారోహణంలో వీటిని ఉపయోగిస్తారు. దర్భలో శివదర్భ, విష్ణు దర్భ అనే రెండు రకాలుంటాయి. తిరుమలలో విష్ణు దర్భను ఉపయోగిస్తారు. ఇందుకోసం విష్ణు దర్భను టీటీడీ అటవీ సిబ్బంది ఏర్పేడు మండలం చెల్లూరు గ్రామంలో సేకరించారు.
ప్రతి సంవత్సరం శ్రీవారి బ్రహ్మోత్సవాలకి అటవీ శాఖ తరపున దర్భ, దర్భతాడు, దర్భచాప ఇవ్వడం ఆనవాయితీ. అలాగే ఈ సంవత్సరం కూడా మా అటవీ శాఖ వారు ఏర్పేడు వద్ద నుంచి దర్భ తీసుకొచ్చి ఎన్నో రోజులు శ్రమించి స్వామివారికి కావలసిన దర్భ, తాడు మరియు చాప ఇవ్వడం జరుగుతుంది. అది ఇవ్వటానికే ఇవాళ మేమందరము స్వామివారి సన్నిధికి వెళుతున్నాము. ఓం నమో వెంకటేశాయ.